మరి తద్దినాలు పెడుతున్నారు కదండి, అంటే abdhikam సంవత్సరానికి ఇప్పుడు ఎవరైతే గతిస్తారో వారు గతించిన తర్వాత వారి వారి సంప్రదాయాన్ని అనుసరించి 10వ రోజు, 11, 12 ఈ విధంగా చేసి 13వ రోజు వైకుంఠ సమారాధన చేసేది కొంతమంది, కొంతమంది 15 రోజులు ఉంటుంది. ఇంకా కొంతమంది దగ్గర వింటూ ఉంటామండి, మాకు నెల రోజుల పాటు ఉంటుందండి, ఎందుకంటే మేము ప్రతి నెలా చేసేటటువంటి మాసికం అది మాకు ఉండదండి అని అంటూ ఉంటారు. అది వారి వారి సంప్రదాయాన్ని అనుసరించి ఉంటుంది. ఏది ఏమైనా సరే అప్పుడు వారు ఎవరైతే గతించారో గతించిన తర్వాత చేసేటటువంటి కార్యక్రమాలన్నీ కూడాను అయిపోయిన తర్వాత ప్రతి నెలా పెట్టేటటువంటి మాసికాలు ఇత్యాదులు పెట్టినా ఆ తర్వాత సంవత్సరికం అంటే సంవత్సర విమోకం జరుగుతుంది కదా, ఇవన్నీ అయిపోయిన తర్వాత కూడాను ఇక మనకు సంవత్సరికాలు 3 రోజులు చేస్తారు. ఎందుకని అంటే మొట్టమొదటి రోజున మాసికం అని, అంటే అది ఆఖరి మాసికం అనమాట. ఆ తర్వాత మధ్యలో రోజున ఏమంటారంటే సంవత్సరీకం అని, అంటే ఆ రోజున దాన ధర్మాలు చేయటం అని, ఈ జీవుడికి విముక్తి కలుగుతుందని, ఇలాంటివి అండి ఈ మనకి షోడశ దానాలు ఇవన్నీ కూడా ఆ రోజున ఇవ్వటం జరుగుతుంది. ఇంకా తర్వాత మూడో రోజున abdhikam అనేటటువంటిది పెడతారు. ఇట్లా 3 రోజుల పాటు చేసేటటువంటి కార్యక్రమం. అదే abdhikam అంటే ఇప్పుడు చిట్ట చివరిది మొట్టమొదటి రోజున చిట్ట చివరి మాసికం అయితే, మధ్యలో రోజున సంవత్సరీకాలములైతే, తర్వాత మూడో రోజున ఏం చేస్తారంటే abdhikam అనమాట. ఈ ఆబ్దికంలో మొట్టమొదటి abdhikam అక్కడ మొదలవుతుంది. ఇంకా అప్పటి నుంచి కూడాను ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఒకరోజు వారు ఎవరైతే పోయిన రోజున తిథి అంటే డేట్ కాదండి ఇక్కడ మనకి ముఖ్యము తిథి, వారు గతించినటువంటి తిథి ఏదైతే ఉందో ఆ తిథి రోజున, అంటే అది ఆ తిథి కూడాను సూర్యోదయానికి ఉన్నది కాదండి, అపరాహ్న సమయానికి ఉన్నటువంటి తిథినే తీసుకోవాలి ఆబ్దికానికి. అదే పుట్టినరోజుకైతే గనక సూర్యోదయానికి ఏ తిథి ఉంటే గనక ఆ తిథిని మనం గ్రహించాలి అన్నమాట. ఇక ఈ విధంగా ఈ అపరాహ్న సమయానికి ఉన్నటువంటి తిథిలో ప్రతి సంవత్సరం కూడా abdhikam అనేటటువంటిది పెడుతూ ఉంటారు. మరి abdhikam పెడుతున్నారండి, మరలా మరి ఈ మహాళాయం అనేటటువంటిది పెట్టాలా అని అంటే గనక పెట్టాలనే చెప్తారండి పెద్దలు. అంటే పెడితే మంచిది, పెట్టలేని పక్షంలో మటుకు ఎవరికైనా సరే స్వయం పాకం అన్నా ఇవ్వటం. ఈ తర్పణాలు, తిలతర్పణాలు అంటే నల్ల నువ్వులు నీళ్లు కూడా వదలటం వల్ల వారికి దాహార్తిని ఆకలిని తీర్చిన వాళ్ళు అవుతారనమాట. ఇక దాన ధర్మాలు చేయటం అంటే ఇందాకే నేను చెప్పాను కర్ణుని గురించి. అంటే కర్ణుడు ఎవరో తెలియకముందు వీళ్ళు మాకు తెలియదు, వీళ్ళు మాకు సంబంధం లేదు, మాకు తెలియదని కాదు, మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదు అని అనుకున్నారు. కానీ ఎప్పుడైతే కుంతి చెప్పిందో ఆ తర్వాత ధర్మరాజు వాళ్ళందరూ కూడాను అక్కడ ఇవ్వటం జరిగింది. కానీ మళ్ళా కూడాను కర్ణుడు భూలోకానికి వారిని అడిగి, దేవతలను అడిగి 15 రోజుల పాటు ఇక్కడికి వచ్చి అన్ని కార్యక్రమాలు తన చేత్తో తను దాన ధర్మాలు చేసుకున్నటువంటి సమయం కదా. కాబట్టి ఎవరైతే ఈ విధంగా చేస్తారో వారికి కూడాను వంశాభివృద్ధి కలుగుతుంది. అదేవిధంగా సద్గతి కలగటంతో పాటుగా వారి వంశాభివృద్ధితో పాటుగా వారు ఏవైతే మనోభిష్టాలు అనుకున్నారో అవన్నీ కూడాను సిద్ధిస్తాయని ఈ విధంగా ఈ మహాలయ పక్షాలు abdhikam పెట్టినా కూడా మహాలయ పక్షాలు అనేటటువంటిది పెట్టాలని పెద్దలు చెప్తారండి. స్వస్తి.